బావా శాలిని మన మాటలు వినడానికి వస్తుంది, తనకి సరైన బుద్ధి చెప్తాను ఆగు అని చెప్పేసి చంద్ర అయితే కబోర్డ్లో ఉన్న ప్లగ్ వైర్ని అయితే తీస్తూ ఉంటుంది. టటడాయ్ అని చెప్పేసి ఇప్పుడు చూడు చంద్ర శాలినికి ఎలా వార్నింగ్ ఇస్తానో అని చంద్ర అంటూ బయటికి వైర్ పెట్టి లోపల ప్లగ్ అయితే దోపుతూ ఉంటుంది. ఇక శాలిని అయితే చక్కగా చంద్ర వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు నిజంగా గొడవ పడుతున్నారా లేదా తెలుసుకోవడానికి అయితే వస్తూ ఉంటుంది. ఇక శాలినికి బుద్ధి చెప్పడానికి కరెంట్ షాక్ ప్లాన్ చేస్తూ ఉంటుంది చంద్ర. ఇక శాలిని అది గమనించుకోకుండా అక్కడే ఉండి అలా వింటూ ఉంటుంది. బయట నుంచి ఎవరు వస్తున్నారో ఏంటోనని చెక్ చేస్తూ అలా వింటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారో వినిపించడం లేదు అని అనేసరికి ఏంటి కామ్గా ఉంది ఇంకా అరుపు వినిపించలేదు అని చంద్ర చూస్తూ ఉంటుంది. వీళ్ళేం మాట్లాడుకోవడం లేదేంటి, గొడవ పడడం లేదేంటి అని చెప్పేసి అనేసరికి చూడు బాబా మన మాటలు వినడానికి బయటకు వచ్చింది చూడు చూడు అని అంటూ ఉంటుంది. అవును చంద్ర అని విరాట్ అనేసరికి ఏంటబ్బా మాటలు వినబడడం లేదు అని వైర్ మీద కాలేస్తూ ఉంటుంది. అబ్బా అని గట్టిగా కేక వేస్తూ ఉంటుంది శాలిని. ఇక చంద్ర విరాట్ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక శాలిని అలా వచ్చేసరికి బావా నేను బయటికి వెళ్తాను, నువ్వు అప్పుడే రాకు, అలా అయితే డౌట్ వచ్చేస్తుంది అని చెప్పేసి వైర్ తీసి దాచేస్తూ ఉంటుంది. అలా వైర్ తీసి దాచేయగానే ఏంటైంది శాలిని అని బయటకు వస్తూ ఉంటుంది. అసలు ఏమైంది అని అనేసరికి బల్లి పడింది అని అంటే బల్లా బల్లేంటి అని క్రాంతి అంటూ ఉంటాడు. అవును బల్లికి అంత గట్టిగా అరుస్తారా, ఏదో కరెంట్ షాక్ కొట్టినట్లుగా అరిచావు శాలిని నువ్వు అని అంటూ ఉంటాడు క్రాంతి. అలా అనేసరికి ఒక్కసారిగా సడన్గా బల్లి పడేసరికి నాకు అలానే అనిపించింది క్రాంతి అందుకే అని అనేసరికి బల్లికే అలా అరుస్తారా క్రాంతి, నేను ఎంత కంగారు పడి వచ్చామో తెలుసా పైకి అని అంటూ ఉంటుంది జగదీశ్వరి. బల్లికి అందుకే గోడలో ఆనపెట్టుకొని తిరగకూడదు అని అంటూ ఉంటుంది జగదీశ్వరి. బాగా చెప్పారు అత్తయ్య, కొంచెం గోడలకి ఆనపెట్టుకోకుండా తిరగకుండా కొంచెం దూరంగా ఉంటే మంచిది, లేదంటే కరెంట్ షాకుల్లాగే కొడతాయి నిన్ను అని చెప్పేసి చంద్ర అనేసరికి ఏంటి చంద్ర ఏమంటున్నావు అని శాలిని అంటూ ఉంటుంది. లేదు అని చెప్పేసి అనేసరికి సరే అని అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి మేమేం చేస్తున్నాం ఏంటి కనుక్కోవడానికి వచ్చావా ఇక్కడికి, బయట గొడవ పడుతున్నారు రూమ్లో బాగానే ఉంటున్నారని అనుకుంటున్నావా, అదేం లేదు ఇంట్లో గొడవలు ఎందుకని నేను అన్నిటికీ నోరు మూసుకుని ఉంటున్నాను, నువ్వు కానీ నాకు తిక్క రేగించావనుకో మా ఆయన నాతో ఆడిన గొడవల కోపంతో చాలా దినిగా ఉన్నాను, ఆ కోపం మొత్తం నీ మీద చూపించి కరెంట్ షాక్ కాస్త వోల్టేజ్ పెంచగలను జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలా అనేసరికి నువ్వు బాగానే నటిస్తున్నావు చంద్ర అని అనేసరికి నాకు నీలా నటించడం రాదు, ఇప్పటికే మా ఆయన నాతో గొడవలు పెట్టి ఆ గొడవలు ఆడుతుంది, దీనికి చాలా తిక్కగా ఉన్నాను జాగ్రత్త అని.